అమ్మాయి ఎలా ఉంటుంది?
చాలా అందంగా ఉంటుంది. ఏ అమ్మాయి నాన్న?
నువ్వెవరిని చూస్తున్నావో ఆ అమ్మాయి.
నేను చంద్రుని చూస్తాను.
సర్లే గాని తనేం చదువుతుంది?
ఎవరు?
ఆ అమ్మాయి.
నాన్న ప్లీజ్ నాన్న.
రేయ్, దేవదాసులో నాగేశ్వరరావు లాగా డాబాలెక్కి చంద్రుణ్ణి, గొడుగులేసుకున్న సూర్యుడిని చూస్తే ఉపయోగం లేదు. మనసులో ఉన్నది ఆ అమ్మాయికి చెప్పేయి. లేకపోతే వయసు అయిపోయాక నాలాగా ప్రేమ కథలు చెప్పుకోవడానికి తప్ప ఎందుకు పనికిరావు.
నీకేమైంది నాన్న?
నీలా చదువుకోలేదు కానీ నీలాగా లవ్ చేశాను. చెప్పడానికి భయపడ్డాను. ఆ అమ్మాయికి పెళ్ళైపోయింది.
ఎవరు నాన్న ఆవిడ?
మీ అమ్మ. రేయ్, ఒకటి మాత్రం గుర్తుంచుకో, సంపాదించడం చేతకాని వాడికి ఖర్చు పెట్టే అర్హత లేదు, చెప్పే ధైర్యం లేని వాడికి ప్రేమించే హక్కు లేదు.
నీతో చాలా రోజులుగా విషయం చెప్పాలనుకుంటున్నాను అంజలి, కానీ అది ఎలా చెప్పాలో తెలియట్లేదు. అందుకే అంతా లెటర్లు రాశాను. అసలు డబ్బులుంటే బంగారు రేఖ మీద అక్షరాలకు బదులు ముత్యాలతో రాసి ఉండేవాడిని. కానీ ఏం చేస్తాం, పేదరికం. లవ్ లెటర్ రాయడానికి ₹1,00,000 కూడా ఖర్చు పెట్టలేని పేదరికం. ఒక మాటలో చెప్పాలంటే ఈ లెటర్ నా లివర్ అంజలి. లివర్ అనేది ఫ్లవర్ కన్నా సున్నితమైంది. గుండెకైనా ఆపరేషన్ చేయొచ్చేమో కానీ లివర్కి ఏమైనా జరిగితే ఏం చేయలేం, ఏం చేయలేం అంజలి. అందుకే దీన్ని లివర్ అన్నాను. దీన్ని ఎలాగైనా సరే నువ్వే ప్రియకివ్వాలి. నువ్వేం ఊరికే ఇవ్వక్కర్లేదులే. ఈ చాక్లెట్ తీసుకో. అయిపోయి నాకు సిగ్గేసేస్తుంది. ప్రియా, నా గుండెలయ, నిన్ను చూడగానే నా మనసులో పొంగింది ప్రేమ అలా. అందుకే తిరుగుతున్నాను నీ వెనక కుక్కలా. నువ్వు కాదంటే విస్కీ తాగుతాను దేవదాసులా, అవునంటే ఇద్దరం కలిసి తాగుతాం ఒకే కోకోకోలా. నువ్వు లేని జీవితం ఉప్మా లేని పెసరట్టు, దాన్ని తినడం నా వల్ల కాదు నీ మీదొట్టు. ఈ ఉత్తరం నచ్చకపోతే తిట్టు కొట్టు, అంతేగాని మాట్లాడడం మానేస్తే ఊరేసుకోవడానికి చూసుకుంటావు పెద్ద చెట్టు. ఈ కవిత రాసిన రేనాల్డ్స్ బాల్ పాయింట్ పెన్తోనే అయినా దాని రీఫిల్ నిండా నా ఫీలింగ్ నింపాను. అందులో ఉన్నది ఇంక్ కాదు ప్రియా, నిన్ను నన్ను కలిపే ప్రేమనే లింకు. ఇంత పోయిటరీ రాసిన తర్వాత ఈ ఉత్తరం డైరెక్ట్గా నీకు ఇవ్వాలంటే నాకు సిగ్గేస్తుంది బాబు. అందుకే అంజలికి ఇచ్చి నీకు ఇమ్మన్నాను. అంజలికి ఎందుకు ఇచ్చానంటే ఈ కాలేజ్ మొత్తం మీద బాడీ ఎదిగిన బ్రెయిన్ ఎదిగిన క్యాండిడేట్ అదొక్కతే. ఒక చాక్లెట్ ఇస్తే చాలు చైనా వాళ్ళ మీద నుంచి కూడా దూకేస్తుంది. సో ఈ ఉత్తరం తీసుకోగానే దానికి చాక్లెట్ ఇవ్వడం మర్చిపోకే. ఈ రోజు గురువారం సాయంత్రం 5ంటికి అమ్మ చెల్లి సాయిబాబా గుడికి వెళ్తారు. నేను మాత్రం నీకోసం గుమ్మం బయట దిష్టి గుమ్మడికాయలా వెయిట్ చేస్తూ ఉంటాను. వస్తావు కదూ? నీకోసం 5-6 వేల కళ్ళతో ఎదురు చూస్తూ 1.25 లక్ష ముద్దులతో నీ అమర ప్రేమికుడు రిషి.
సరదాగా కాఫీ అడిగితే ఇంత పెద్ద హోటల్ తీసుకొచ్చారు, చాలా thanks రా.
నువ్వు అంత ఆవేశపడకరా, బిల్లు నువ్వే కడిది కానీ.
Order sir.
Coffee ఉందా?
హాట్ కాఫీనా సార్, కోల్డ్ కాఫీనా సార్?
హాట్ ఎంత, కోల్డ్ ఎంత?
Hot 35 sir, cold 80 sir.
Cold వద్దులే బాబు, 2 హాట్ కాఫీ 5 కప్పులు.
2 కాఫీ 5 కప్పులు రావు సార్.
ఏ?
4 కప్పులు గ్లాస్ తీసురా.
Okay sir.
ఎలా వచ్చాను టచ్?
ఇక్కడ టచ్లు ఇస్తే ఎవరు వాళ్ళరా?
నువ్వు ఇవ్వాలి.
మరి నువ్వు పని చూడు.
పుచ్చుకోవాలి. ఒరే వెనకాల అమ్మాయి భలే ఉందరా.
ఎక్కడరా?
రే గమ్మున తాగండి రా, చల్లారిపోతే కోల్డ్ కాఫీ 80 రూపాయలు వేస్తాడు.
ఒరేయ్, సాయంత్రం 5ంటికి హరిహర కలాపంలో ఫ్రెంచ్ సినిమాలు వేస్తున్నారంట. ఫుల్ సీన్లు అంటరా.
అయితే వెళ్దాంరా.
సారీ రా, నేను 5ంటికి అమ్మాయికి అపాయింట్మెంట్ ఇచ్చాను.
ఇంకా 5 అవ్వలేదురా.
ఫోన్ చేసి వస్తా. Excuse me, get me 3351058.
1 minute.
Hello.
Hello, అంజలి ఉంటే కొంచెం పిల్లమ్మా.
మీరెవరండి?
చిరంజీవి మాట్లాడుతున్నా.
అంటే?
అల్లు రామలింగ అల్లుడు, అల్లు అరవింద్ బావమరిది. నువ్వు ఫోన్ ఇవ్వయ్యా.
అంజలి, నీకే ఫోన్.
ఎవరు?
ఎవరో పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్నయ్యమ్మా.
హలో,
నేను రిషిని మాట్లాడుతున్నా. ఏంటి కాలేజ్ అయిపోయిందా? భోజనం చేసావా? Very good. అవును, ఏంటి లెటర్ పీకిచ్చావమ్మా? ఎండలో ఎక్కువ తిరగకుండా పడుకోమ్మా.
Excuse me.
Yes.
నేను మాట్లాడాలి.
డెఫినెట్లీ. నేను ఫోన్ పెట్టేసిన తర్వాత మీ నెంబర్ చెప్తే వాళ్ళు కల్పిస్తారు.
నేను ఆ నంబర్కే మాట్లాడాలి.
మీరు?
అంజలి ఫాదర్.
ప్లీజ్.
హలో నాన్న, నేను రా.
డాడ్.
ఏం లేదమ్మా, నేను రావడం కొంచెం లేట్ అవుతుంది. మమ్మీని నా కోసం వెయిట్ చేయొద్దని చెప్పు. బాయ్.
అంజలి మీ అమ్మాయి సార్?
చెప్పానుగా.
నేను అంజలి క్లాస్మేట్ అండి. I'm Rishi. మీ అమ్మాయి చాలా అందంగా ఉంటుందండి.
Thank you.
అసలు మీ పోలికలే రాలేదండి. I'm sorry sir.